అవన్నీ 1000 రూపాయలు చేయమని, 2500 కాదు.
2500 అది మేము చెప్పింది.
అదే నాకు ఫోన్లో 1000 రూపాయలు చేయించు శంకర్ గారితో అని చెప్పారు.
సార్, 18వ వార్డులోను ఈరోజు she team raid చేసాం, యేసురాజా సర్కిల్ ఒంటిబొమ్మ దగ్గర. అయితే ఇక్కడ టిఫిన్ షాప్లో మాకు దాదాపుగా నిల్వ ఉన్న బాగా ఫ్రీజ్ అయిపోయిన కర్రీస్, పన్నీరు, తర్వాత మష్రూమ్ గట్టా దొరికాయి. వీటన్నిటిని కూడా సీజ్ చేసి ఇప్పుడు డెస్ట్రాయ్ చేయబోతున్నాం. అలాగే ఫైన్ కూడా ఇంపోజ్ చేసాం. She team commissioner గారి ఆర్డర్స్. ఆయన ఫైన్ ఇంపోజ్ చేసి ఈసారి వదలమన్నారు. ఇదంతా కూడా మేము డస్ట్బిన్లో డిస్ట్రాయ్ చేసేస్తాం. ఓకేనా? ఇది డిస్ట్రాయ్. ఫైన్ ఏముందండి సార్?
మీరు ప్రతిరోజు ఇలాగే ఉంటుంది. మీరు ఆ రోజు చెప్పాము మేము. మీరు పొద్దున్న చెప్పారు. పొద్దున్న వెళ్ళమ్మా మీరు ఆయన తారీఖు మార్నింగ్ ఎందుకు ప్రిపేర్ చేయాలి మీరు?
నేను చెప్పిన దాంట్లో మీకు ఏమైనా తేడా ఉందనిపిస్తే ఇదంతా కూడా ల్యాబ్కి టెస్టింగ్ పంపిస్తాం, శాంపిల్ తీసుకోండి. మీరే చెప్పండి, ఫైన్ కడతారా?
చూపిస్తాం. ఎమ్మెల్యే వెళ్ళిపోతే తినగలుగుతాం బండి మీద. అని వెళ్ళిపోతాం బండి తీసుకొని. బాబు, ప్రజల ఆరోగ్యాన్ని నమస్కారం అండి బాబు అని.
మేడం, చెప్పండి.